నా పేరు ఏవి రమణారెడ్డి, సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ సార్ని. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలంగాణ ఎంసెట్ ఫలితాలు విడుదలైనాయి. ఈ ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు అనేక మంది స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ముందుగా ఈ స్టేట్ ర్యాంక్ సాధించిన విద్యార్థులకి, వీరి యొక్క తల్లిదండ్రులకి, అహర్నిశలు కష్టపడిన ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయేతర సిబ్బందికి, డైరెక్టర్స్కి, అట్లానే మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న విద్యా సంస్థల అధినేతలకి, మరి మా పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు విడుదలైన తెలంగాణ ఎంసెట్ ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు సాధించిన స్టేట్ ర్యాంక్స్ are Sukumar Sai బైపీసీలో ఐదు వందల డెబ్బై ఏడో ర్యాంకు సాధించడం జరిగింది. అట్లానే ఎంపీసీలో కె గుణశేఖర్ రెడ్డి ఐదు వందల తొంభై రెండవ ర్యాంకు, కె లోకక్రీటి ఏడు వందల తొంభై నాలుగో ర్యాంకు, వి సాహిత్య పద్నాలుగు వందల యాభై నాలుగో ర్యాంకు బైపీసీ, కె రథసారథి పదిహేడు వందల యాభై తొమ్మిది, ఎస్ ఇంద్రసేనారెడ్డి రెండు వేల ఆరు వందల డెబ్భై ఒకటి, ఆర్ సాయి మణికంఠారెడ్డి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదవ ర్యాంకు సాధించడం జరిగింది. అట్లానే వెయ్యి లోపు ముగ్గురు విద్యార్థులు సాధించగా రెండు వేల లోపు ఐదు మంది, ఐదు వేల లోపు పన్నెండు మంది, పదివేల లోపు ఇరవై ఒక్క మంది విద్యార్థులు మరి తెలంగాణ ఎంసెట్లో స్టేట్ ర్యాంక్ సాధించి ప్రకాశం జిల్లాలో మరి ఎంసెట్కి కొరవ లేదు, దూర ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేదని చెప్పి మరొకసారి ప్రూఫ్ చేసుకోవడం జరిగింది. అట్లానే ఒక ఎంసెటే కాకుండా జేఈ మెయిన్స్లో కూడా ప్రకాశం జిల్లాలో మంచి పునాదులు పడ్డాయి అనే విధంగా మరి జేఈ మెయిన్స్లో nine nine point nine four, nine nine point six two, nine nine point three zero, nine point nine point nine nine point nine nine point two two, మరి అట్లానే నైన్ నైన్ పైన నలుగురు విద్యార్థులు, మరి నైంటీ పర్సెంటేజ్ పైన ముప్పై నాలుగు మంది విద్యార్థులు, ఎయిటీ పర్సెంటేజ్ పైన తొంభై ఎనిమిది మంది విద్యార్థులు సాధించడమే కాకుండా ఐఐటి అడ్వాన్స్లో కూడా నూట ఎనభై రెండు మంది మరి జేఈ మెయిన్స్ క్వాలిఫై అయ్యి ఐఐటి అడ్వాన్స్ రాయడం జరిగింది. అట్లానే మరి ఇంటర్మీడియట్ ఫలితాల్లో కూడా మరి నాలుగు వందల డెబ్బైకి జూనియర్ ఇంటర్లో నాలుగు వందల అరవై ఆరు మార్కులు తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. అట్లానే నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు మార్కులు ముప్పై ఒక్క మంది విద్యార్థులు సాధించారు. అట్లానే జూనియర్ బైపీసీలో కూడా నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు నలుగురు విద్యార్థులు సాధించారు. అట్లానే సిఈసిలో ఐదు వందలకి ఐదు వందల ఎనభై ఐదు మార్కులు సాధించడం జరిగింది. అట్లానే సీనియర్ ఇంటర్ ఎంపీసీలో కూడా థౌజండ్కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కు ముగ్గురు విద్యార్థులు సాధించారు. అట్లానే బైపీసీలో థౌజండ్కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కు సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులందరూ కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి చిన్న చిన్న స్కూళ్ళల్లో, చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివి వచ్చిన విద్యార్థులు. వీళ్ళంతా కూడా ఎటువంటి ఐఐటి ఫౌండేషన్ లేకుండా మా కాలేజీలో జాయిన్ అయ్యి చెప్పి, మరి ఐఐటి అంటే అది ఒక భూతము, మనం చదవలేము, జేఈ మెయిన్స్ అంటే మనం చదువు చదవగలుగుతామా అనే అపోహలో ఉన్న స్టూడెంట్స్ని వాళ్ళకి ధైర్యం చెప్పేసి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళని మోటివేషన్ చేసి మరి వాళ్ళకి I IIT foundation starting నుంచి ప్రారంభించి మరి దశల వారీగా వాళ్ళకి మరి డే బై డే మరి వీక్లీ మంత్లీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ మరి వాళ్ళకి వచ్చే డౌట్స్ని నివృత్తి చేస్తూ మరి వాళ్ళు ధైర్యాన్ని నింపి మరి ఈ ఎంసెట్ ఫలితాలు, జేఈ మెయిన్స్ ఫలితాలు, ఐఐటి ఫలితాలు సాధించడం జరిగింది. మరి గతంలో చాలామంది పేరెంట్స్కి అపోహ ఉండేది, ప్రకాశం జిల్లాలో ఓన్లీ ఇంటర్మీడియట్ మాత్రమే బాగుంటుంది, మరి జేఈ మెయిన్స్ కానీ ఐఐటి కానీ ఎంసెట్ కానీ మరి దూర ప్రాంతాలు గుంటూరు, విజయవాడ లాంటి దూర ప్రాంతాలకు పోతేనే మనకు న్యాయం జరుగుతుంది అనే అపోహలో పోయేవాళ్ళు. పోయినప్పుడు అక్కడ సరైన ఎడ్యుకేషన్ లేక, మరి వాళ్ళు ఆశించిన ఫలితాలు రాక, సరైన ఫుడ్ లేక, అకామిడేషన్ లేక బాగా ఇబ్బంది పడుతున్న తరుణంలో మనం ఇక్కడ కాలేజీని స్టార్ట్ చేసి మరి వాళ్ళ అపో అపోహని తొలగిస్తూ ఎంసెట్లోను, జేఈ మెయిన్స్లోను, ఐఐటీలోను మరి గుంటూరు, విజయవాడ లాంటి కార్పొరేట్ కాలేజీల కంటే కూడా మన ప్రకాశం జిల్లాలోని సరస్వతి కాలేజీలో మంచి ఫలితాలు వస్తాయి. మనం అంత దూర ప్రాంతాలకు పోవాల్సిన పని లేదు, లక్షల లక్షల డబ్బులు వెచ్చించాల్సిన అవసరం లేదు. ఇక్కడ అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, అట్లానే వాళ్ళని మంచిగా చూసుకునే డైరెక్టర్స్ ఉన్నారు. మా డైరెక్టర్స్ గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి మరి నిత్యము పిల్లల్లోనే ఉంటూ మరి పిల్లల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి ఎటువంటి కూడా ఇబ్బందులు జరగకుండా ఏ విధంగా కూడా వాళ్ళు వెనుకం చేయకుండా మరి ముందుకు నడిపిస్తూ మరి వాళ్ళకి ధైర్యాన్ని నింపి ఈ ఫలితం సాధించడం జరిగింది. అట్లానే మరి ఫ్యాకల్టీ కూడా ఎప్పటికప్పుడు మా సీఈఓ సురేష్ సారు మరి ఎప్పటికప్పుడు మంచి ఫ్యాకల్టీని తీసుకొస్తూ మరి మా మంచి మెటీరియల్ తయారు చేసి మరి మంచి నిపుణులు ఉన్న మా అధ్యాపకులు ఉన్నారు మన దగ్గర. మరి గుంటూరు, విజయవాడ లాంటి కార్పొరేట్ కాలేజీలో పనిచేసే మంచి మంచి ఫ్యాకల్టీని మరి లక్షల లక్షలు వెచ్చించి ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా ఒక ప్రెస్టేజీగా తీసుకొని మరి కార్పొరేట్ కాలేజీల కంటే కూడా మన లోకల్ కాలేజీ అయిన ప్రకాశం జిల్లాలో సరస్వతి కాలేజీలో మంచి ర్యాంకులు వచ్చే విధంగా విద్యార్థుల్ని ప్రోత్సహించి తల్లిదండ్రులకి చేయూతనిచ్చి మరి ఆ తల్లిదండ్రుల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందు ముందు కూడా మంచి ఫలితాలు తీసుకొస్తామని చెప్పి ఒక ఛాలెంజ్గా ఫ్యాకల్టీ తీసుకోవడం వల్ల కూడా ఈ ఫలితాలు సాధించడం జరిగింది. అట్లానే మేము కూడా మరి పేరెంట్స్కి ఇచ్చే భరోసా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మరి మంచి ఫలితాలు సాధించేసి మరి మాకు అన్ని అన్ని విధాలా ఉపయోగపడుతున్న విద్యా సంస్థల డైరెక్టర్స్కి, పేరెంట్స్కి, మరి మా ఉపాధ్యాయులకి, మా పాత్రికేయ మిత్రులందరికీ మరోసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Okay sir, thank you.
ఈరోజు విడుదలైనటువంటి తెలంగాణ ఫలితాల్లో మన శ్రీ సరస్వతి విద్యార్థులు అందరికంటే మెరుగైనటువంటి ఫలితాలు ప్రకాశం జిల్లాలో తీసుకురావడం జరిగింది. అలాగే మొన్న రిలీజ్ అయినటువంటి మెయిన్స్లో కానీ, నిన్న రిలీజ్ అయినటువంటి ఇంటర్మీడియట్లో కానీ, ఈరోజు కానీ ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ఏ ఫలితాలు రిలీజ్ అవుతున్నా కూడా మన సరస్వతికి సంబంధించినటువంటి విద్యార్థులు విజయవాడలో కార్పొరేట్లో చదువుతున్నటువంటి పిల్లలతో వాళ్ళకంటే బెటర్గా మెరుగైనటువంటి ఫలితాలు తీసుకురావడం మీరు అందరూ గమనిస్తున్నారు. ఇటువంటి తరుణంలో ఈ ఫలితాలు రావడానికి మెయిన్ కారణం మనం అందిస్తున్నటువంటి ప్రోగ్రాము. టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకొని ఎన్నో ఆశలతోటి బయటకు వస్తున్నటువంటి పిల్లలకి, తల్లిదండ్రులకి మనం ఒక ప్రోగ్రామ్ అనేది కరెక్ట్గా పిల్లవాడికి సూటబుల్ అయినటువంటి ప్రోగ్రామ్, ఆ పిల్లవాడికి ఉపయోగపడేటటువంటి ప్రోగ్రామ్, పిల్లవాడు డెవలప్ అయ్యేటటువంటి ప్రోగ్రామ్ మనం ఎప్పుడైతే అందించగలుగుతామో దానికి సరైనటువంటి సమర్థత కలిగినటువంటి ఫ్యాకల్టీ తోటి, ఒక అబ్జర్వేషన్ తోటి, పిల్లల్ని మోటివేషన్ తోటి దాన్ని మనం ఎప్పుడైతే ముందుకు తీసుకెళ్తామో ఇటువంటి సాధారణ విద్యార్థులతోటి ఎంతోమంది ఆల్ ఇండియా ఫస్ట్ తీసుకొద్దామని, ఏదేదో చేద్దామని విజయవాడ పోయేటటువంటి పిల్లల కంటే కూడా మా దగ్గర చదివినటువంటి పిల్లలు, మా వెనకాల ఉన్నటువంటి పిల్లలు చాలా గవర్నమెంట్ స్కూల్స్లో, నార్మల్ స్కూల్స్లో చదివినటువంటి సాధారణ కుటుంబంలోంచి వచ్చినటువంటి పిల్లలందరూ కూడా ఈరోజు మంచి ఫలితాలు తీసుకురావడం మనం గమనిస్తున్నాం. దీని వెనకాల ఉన్నటువంటి ప్రోగ్రామ్ కానీ మేము తీసుకురావాలి, ప్రకాశం జిల్లాలో విజయవాడ పోయేటటువంటి పిల్లల్ని ఆపి ఇక్కడే వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి ఫౌండేషన్ ఇచ్చి చదివించాలనే మా ఆలోచన. మాకు ఉన్నటువంటి టీము, మా సురేష్ సార్ కానీ, లేకపోతే మా డీన్స్ కానీ, ప్రిన్సిపాల్స్ కానీ, లేకపోతే మా ఫ్యాకల్టీ కానీ, వీళ్ళందరితో పాటు నేను మా బ్రదరు కోఆర్డినేషన్ తోటి, చైర్మన్ సార్ యొక్క సలహాలతోటి ఈ పిల్లలందరినీ కూడా ఇంత దూరం మనం తీసుకురావడం అనేది మాకు కూడా చాలా గర్వించదగిన విషయం. సో వచ్చేటటువంటి సంవత్సరాల్లో ఇంతకంటే బెటర్గా రేపు వచ్చేటటువంటి ఏపీ ఎంసెట్లో కానీ అడ్వాన్స్లో కానీ మంచి రిజల్ట్ ఖచ్చితంగా వస్తాయని గట్టిగా నమ్ముతున్నాం. సో ఎవరైనా టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యేటటువంటి పేరెంట్స్కి, స్టూడెంట్స్కి ఎక్కడెక్కడికో వెళ్తే ఏదేదో మనకి వచ్చేస్తుంది అని దూర ప్రాంతాలకు వెళ్ళి మనం ఇంపార్టెన్స్ లేనటువంటి చోట మనం ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు దయచేసి తెచ్చుకోవద్దు. మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఐఐటి అడ్వాన్స్ కానీ, నీట్ కానీ, మెయిన్స్ కానీ, ఎంసెట్ కానీ సమర్థవంతంగా ఫుల్ఫిల్గా మీరు ఏ కోరికతో అయితే ఇక్కడికి వస్తున్నారో, ఇక్కడ ఏ కోరికతో అయితే మా ఇన్స్టిట్యూషన్లో అడుగు పెడుతున్నారో పోయేటప్పుడు ఆ కోరికని ఫుల్ఫిల్ చేసుకొని పంపించే విధంగా వచ్చేటటువంటి రోజుల్లో ఇంకా బెటర్గా, ఇంకా గొప్పగా మనం వచ్చేటటువంటి ఫలితాలు కూడా దానికి ప్రూవ్ చేస్తున్నాం. ఇప్పటికి కూడా ఇంకా బెటర్గా ప్రకాశం జిల్లాలో మరి ఏ ఇన్స్టిట్యూట్కి లేనటువంటి రిజల్ట్స్ మనం చూపిస్తున్నాం. సో మీరందరూ కూడా మా యొక్క ఇన్స్టిట్యూట్ని ఇంకా ఆదరించి మంచి మంచి ఫలితాలు తీసుకొచ్చేటటువంటి అవకాశాలను మాకు ఇంకా ఇవ్వాలని పాత్రికేయ మిత్రులతో పాటు అందరినీ కూడా ప్రకాశం జిల్లాలో ప్రతి ఉన్న ప్రతి ఒక్కరిని జిల్లా వదిలి దయచేసి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఒకసారి మా రిజల్ట్ గమనించండి, ఒకసారి మా ప్రోగ్రాం గమనించండి, మా ప్రోగ్రాంలో ఉన్నటువంటి యావరేజ్ సక్సెస్ రేట్ గమనించండి. ఇవన్నీ గమనించి మీరు తర్వాత మన పిల్లల యొక్క భవిష్యత్తుకి బంగారు బాట వేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ఈ వేదికగా కోరుతున్నాము. సో ఈరోజు మంచి రిజల్ట్ సాధించినటువంటి మా విద్యార్థుల కష్టం మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నో స్ట్రగుల్స్ పడి వారోజు ఈ రిజల్ట్ మంచి రిజల్ట్ తెచ్చుకున్నారు. సో ఈ రిజల్ట్ తెచ్చుకున్నారు, వాళ్ళ ఫ్యూచర్ కూడా ఖచ్చితంగా ఇంకా వచ్చేటటువంటి రోజుల్లో చాలా బెటర్గా ఉంటుంది. సో మా టీం మెంబర్స్కి, మా స్టూడెంట్స్కి, మా పేరెంట్స్కి, మా ఫాదర్కి, మా బ్రదర్కి, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఒకసారి ఫైనల్గా congratulations and all the best చెప్పుకుంటున్నాం. Thank you.
నా పేరు హర్ష్ కుమార్ సాయి. నేను ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు శ్రీ సరస్వతి విద్యా సంస్థలో చదువుకున్నాను. నాకు నిన్న ఇవాళ వచ్చిన టీఎస్ ఎంసెట్ రిజల్ట్స్లో ఐదు వందల పదిహేడు ఐదు వందల డెబ్బై ఏడో ర్యాంక్ వచ్చింది. నాకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఫోర్ థర్టీ సిక్స్ వచ్చింది. సెకండ్ ఇయర్లో నైన్ ఎయిటీ సెవెన్. సహకరించిన మా డైరెక్టర్స్కి, మా చైర్మన్ సార్కి, మా డీన్ సార్కి, మా లెక్చరర్స్కి thanks thanks చెప్తున్నాను. దీనికి సహకరించిన మా వీపీ సార్కి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను.
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నాను. ఇవాళ రిజల్ట్ ఇవాళ రిలీజ్ అయిన ఎంసెట్ టీఎస్ ఎంసెట్లో నాకు ఫైవ్ నైంటీ టూ ర్యాంక్ వచ్చింది. ఈ రిజల్ట్ వచ్చినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. రేపు జరగబోయే అడ్వాన్స్ మరియు ఏపీ ఎంసెట్లో ఇంకా మంచి రిజల్ట్ వస్తాయని నమ్ముతున్నాను.
ఓకే,
నేను శ్రీ సరస్వతి కాలేజ్లో బైపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు వచ్చిన టీఎస్ ఎంసెట్ ఫలితాల్లో నాకు పద్నాలుగు వందల యాభై నాలుగో ర్యాంక్ వచ్చింది. దీనికి కారణం మా టీచింగ్ స్టాఫ్, ఇంకా చాలా మంచి షెడ్యూల్ అందించిన మా మేనేజ్మెంట్. దీనికి దీనికి కారణం
చెప్పు, దీనికి కారణమైన చెప్పు.
మాకు చాలా మంచి షెడ్యూల్ అందించి డైలీ ఎగ్జామ్స్ పెట్టి మా మిస్టేక్స్ అన్నీ కరెక్ట్ చేసి మా డౌట్స్ అన్నీ సాల్వ్ చేస్తారు. దీనికి కారణమైన మా శంకర్ సార్కి, గణేష్ సార్కి, చైర్మన్ సార్కి, మా టీచింగ్ స్టాఫ్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. వచ్చే ఏపీ ఏపీ ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ సాధిస్తానని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
నేను శ్రీ సరస్వతి విద్యా సంస్థలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు రిలీజ్ అయిన టీఎస్ ఎంసెట్ ఫలితాలలో నాకు మంచి ఫలితం లాభి లభించింది. దీనికి కారణం మా యాజమాన్యం నడిపిన మంచి షెడ్యూల్, సార్ వాళ్ళు మాకు అందించిన గైడెన్స్ అవన్నీ మాకు ఎంతో హెల్ప్ అయ్యాయి. అలాగే లెక్చరర్స్ మాకు క్లియర్ క్లియర్గా డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మా డీన్ సార్ ప్రతిసారి మోటివేట్ చేస్తూ గైడ్ చేస్తూ ఉంటారు. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.